26/11 RSS ने कराया, सदन के सदस्य बैठे हुए हैं। हाफिज साहब और सुनिए, जाकिर नाइक शांति का मसीहा, सदन में सदस्य बैठे हुए हैं। सर किसने जोड़ा? मैं नहीं कह रहा हूं जोड़ा, हमने किससे जोड़ा मैं बताना चाहता हूं। मैं अपनी बात सर, मैंने नाम किसी का नहीं लिया सर, आपने उड़ता तीर क्यों पकड़ लिया?
ప్రేక్షకులకు నమస్తే. నిన్న సాయంత్రం ఒక టెర్రరిస్ట్ భారతదేశంలోకి వచ్చాడు. టెర్రరిస్ట్ భారతదేశంలోకి వచ్చాడు అంటే ఏదో టెర్రర్ చేయడానికి కాదండి. తహవూర్ రానా అనే ఒక పాకిస్తానీ బేస్డ్ టెర్రరిస్టు, వీడు ఒరిజినల్గా కెనడాలో నివాసం ఉండేవాడు. ఈ తహవూర్ రానా అనేవాడు పుట్టింది పాకిస్తాన్లో, పాకిస్తాన్లో మిలిటరీలో డాక్టర్గా కూడా పనిచేశాడు. తర్వాత చాలా ఇతర కారణాల వల్ల, పర్సనల్ ప్రాబ్లమ్స్ వల్ల కెనడాలో సెటిల్ అయ్యాడు. ఈ తహవూర్ రానాకి చిన్ననాటి స్నేహితుడు ఒకడున్నాడు. వీడి పేరు డేవిడ్ కోల్మెన్ హెడ్లీ. ఈ ఇద్దరూ కలిసి 26/11 ముంబై అటాక్ ప్లాన్ చేశారు. దీంట్లో ముఖ్యంగా ఈ అటాక్ని ప్లాన్ చేసిన వాడు ఈ తహవూర్ రానా అనేవాడు. మనకు ఆల్రెడీ తెలిసిందే, పాకిస్తాన్ అనేది ఒక టెర్రర్ స్టేట్. ఈ టెర్రరిజం వాళ్ళు చేసేది కూడా ఒక మతాన్ని ఆధారం పెట్టుకొని ఒక 70 ఏళ్ళుగా ఈ టెర్రరిజం నడుస్తూనే ఉంది. మన భారతదేశం మీద అనేక టెర్రర్ దాడులు అయ్యాయి. కొన్ని వేల లక్షల మందిని చంపారు, పరోక్షంగా ప్రత్యక్షంగా కూడా. అయితే ఈ తహవూర్ రానా అనేవాడు మన భారతదేశానికి ఎక్స్ట్రడైట్ అయ్యాడు. ఈ తహవూర్ రానాని అమెరికా అరెస్ట్ చేసి జైల్లో పెట్టింది. కానీ జైల్లో పెట్టింది ఈ 26/11 కేసులో కాదండి, వేరే దేశంలో ఏదో టెర్రరిజం చేశాడనే లింక్తో అరెస్ట్ చేసి జైల్లో పెట్టింది. అంతకుముందు కూడా ఈ తహవూర్ రానాని ఇండియాకు ఎక్స్ట్రడైట్ చేయాలి అని ప్రయత్నం జరిగింది. నాకు తెలియదు కాంగ్రెస్ పార్టీ నిజంగానే ప్రయత్నం చేసిందా లేదా నాకు తెలీదు. బట్ I think Modi గారు వచ్చిన తర్వాత మాత్రం ప్రయత్నం జరిగిందండి. పోతే అంతకుముందు అక్కడ బిడెన్ అడ్మినిస్ట్రేషన్ ఏది కూడా సఫలం కానీయలేదు ఈ కార్యాన్ని. లక్కీగా డొనాల్డ్ ట్రంప్ వచ్చిన తర్వాత ఈ ఎక్స్ట్రడిషన్ పాసిబుల్ అయింది. సో కోర్టులో కూడా వీడు వెళ్ళాడు. అక్కడ నన్ను హెరాస్మెంట్ చేస్తారు, హింసిస్తారు అని రకరకాల స్టోరీలు చెప్పాడు. అంటే టెర్రరిజం ప్లాన్ చేసి కొన్ని వేల మందిని చంపాలనుకునే ఒక టెర్రరిస్ట్ వేరే దేశం మీద అభాండాలు వేస్తున్నాడు, వాళ్ళు నన్ను హింసిస్తారేమో అని.
కానీ మొత్తానికి ఏంటంటే అమెరికాలో కూడా కోర్టులు దీన్ని నిరాకరించాయి. అలాగే ట్రంప్ అడ్మినిస్ట్రేషన్ కూడా వీన్ని ఇండియాకి ఎక్స్ట్రడైట్ చేయాలి అని ఖచ్చితంగా అనుకున్నారు. అదే తడువుగా ఎక్స్ట్రడైట్ అయ్యాడు. సో ఆ పేపర్ వర్క్ అంతా అయ్యింది. ఒక హై లెవెల్ ఇండియన్ డెలిగేషన్ కూడా అమెరికాకి వెళ్ళింది. నిన్న రాత్రి ఈ తహవూర్ రానా అనేవాడు భారతదేశానికి వచ్చాడు. వీడికి మెడికల్ టెస్టులు చేశారు. సో ఎన్ఐఏ కానీ ఇతర సంస్థలు ఒక 18 డేస్ అట్లా వీడిని కస్టడీలోకి తీసుకొని ఇంటరాగేషన్ చేయాలి. ఏమని ఇంటరాగేషన్ చేయాలి? అసలు ఈ 26/11 ఏ అటాక్ అయితే ఇండియా మీద, ముంబై మీద ముఖ్యంగా జరిగిందో దాని మూలాలు ఏమిటి, దీన్ని ఎవరు ప్లాన్ చేశారు, ఎవరు ఫండ్ చేశారు, ఇవన్నీ తేలాల్సి ఉంది. మనకు ఆల్రెడీ తెలిసిందే, 26/11 ఈ అటాక్లో బోటు ద్వారా 10 మంది టెర్రరిస్టులు వచ్చి మన ముంబై మీద అటాక్ చేశారు. తాజ్ ఇంకా అనేక చోట్ల అటాక్ చేశారు. చేసి దాదాపు 170 మందిని చంపారు. ఓ 300 పై మంది గాయపడ్డారు తీవ్రంగా. అయితే ఆనాటి ప్రభుత్వం ఏదైతే కాంగ్రెస్ ప్రభుత్వం ఉందో అది దీన్ని మార్చేసి ఒక కొత్త పంతాన్ని క్రియేట్ చేసింది. అదేంటంటే ఈ టెర్రర్ అటాక్ చేసింది ఆర్ఎస్ఎస్, హిందూ భావజాలం అని. అయితే ఇది కొత్తగా వచ్చిన కన్స్పిరసీ ఏం కాదండి. 2010లోనే చిదంబరం ఎవరైతే అప్పటి హోమ్ మినిస్టరో సాఫ్రాన్ టెర్రర్ అనే ఒక పదాన్ని ప్రయోగించాడు. ఈ సాఫ్రాన్ టెర్రర్ని ఇంకా ముందుకు తీసుకెళ్లి మాలేగాం బ్లాస్ట్, మక్కా మసీద్ బ్లాస్ట్, అంటే అనేక బ్లాస్ట్లు, సంజోతా బ్లాస్ట్, ఈ బ్లాస్ట్ అన్నిటికీ కూడా పాకిస్తాన్లో ఉన్న తీవ్రవాదులు కారణం కాదు, భారతదేశంలో ఉన్న హిందూ భావజాలం ఆర్ ఆర్ఎస్ఎస్ భావజాలం కారణమని ప్రతిపాదన చేశారు. ఇది ఎంత డేంజరస్ సిద్ధాంతమో చూడండి ప్రేక్షకులు. అంటే పాకిస్తాన్ టెర్రరిస్టులని పంపించి అటాక్ చేస్తుందని మనకందరికీ తెలిస్తే పాకిస్తాన్కి క్లీన్ చిట్ ఇస్తూ ఇది చేస్తుంది హిందువులు, ఆర్ఎస్ఎస్ అని ఒక సంస్థని బ్లేమ్ చేయడం ఎంతవరకు కరెక్ట్ అండి? అంటే మరి వీళ్ళ ఉద్దేశం ఏంటో నాకు అర్థం కాదు. కానీ టెర్రరిస్టులని కాపాడుతున్నారు, పాకిస్తాన్ని కాపాడుతున్నారు. ఎవరు ఎక్కడో అమెరికాలోనో పాకిస్తాన్లో ఉండి కాపాడితే అది వేరండి. మన భారతదేశంలో ఉండి ఒక పొలిటికల్ పార్టీలో ఉండి అందున ఒక హోమ్ మినిస్టర్గా ఉన్న వ్యక్తి, లేకుంటే అధికారంలో ఉన్న కొందరు వ్యక్తులు ఇది పాకిస్తాన్ చేయట్లేదు, హిందువులు చేస్తున్నారని.
ఈవెన్ ఈ 26/11 అటాక్లో కూడా 10 మంది వస్తే 9 మంది మరణించారు. వాళ్ళని పోలీసులే షూట్ చేసేశారు. 10వ వాడు ఎవడైతే ఉన్నాడో కసబ్, వీడు ప్రాణాలతో చిక్కాడు, వీడిని చంపలేదు. కానీ ఈయనని పట్టించిన ఓంలే గారు, ఆయనకు దండం పెట్టాలి మనం. ఎందుకంటే ఈ 10 మంది టెర్రరిస్టులు కూడా ఫేక్ హిందూ ఐడెంటిటీ క్రియేట్ చేసుకొని మన చేతికి కంకణాలు కట్టుకొని వచ్చారు. అంటే మరి పాకిస్తాన్లో ఉన్న ఈ టెర్రరిస్టులకి, ఈ 26/11 టెర్రరిస్టులకి కాంగ్రెస్ పార్టీ ఇలా మేము చేస్తే మమ్మల్ని కాపాడుతుంది, ఆర్ఎస్ఎస్ మీదనే ఈ నింద వేస్తుంది అని తెలుసా? లేదంటే పాకిస్తాను మన దేశంలో ఉన్న కొందరితో లాలూచీ పడి హిందువులని తప్పు అంటే బదనాం చేయడానికి ఈ అటాక్ చేయించిందా? ఇదే కాదండి, కాంగ్రెస్ గవర్నమెంట్లు ఉన్నప్పుడు ఎన్ని అటాకులు జరిగాయో మనం చూసాం. అటాకులు జరిగేవి అంటే మన ఇంటెలిజెన్స్ సిస్టమ్ ఏదైతుందో దాన్ని పూర్తిగా నిర్వీర్యం చేశారు. ఎన్ని ప్రతి సిటీలో ప్రతి చోట బాంబు ఎక్స్ప్లోజన్లు, వందలాది మంది చచ్చిపోయారు. మోదీ గారి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ ఇంటెలిజెన్స్ మళ్ళీ పునర్జీవితమైంది, అటాకులు లేవు. ఇంతే కాదండి, పాకిస్తాన్లో ఉన్న టెర్రరిస్టులని ఎవరో కాల్చి చంపుతున్నారు. అది మన భారత ప్రభుత్వమే కొందరి ద్వారా చేస్తుంది అని అంటారు కావచ్చు. కానీ అట్లీస్ట్ పాకిస్తాన్లో ఉన్న టెర్రరిస్టులని పాకిస్తాన్లోనే ఎవరో చంపేస్తున్నారంటే ఇది మన ఒక ప్రభుత్వం చేస్తుంది అనుకుందాం. ప్రభుత్వం చేస్తుందంటే గొప్ప అనుకుంటాను, చేస్తే గ్రేటే. కానీ వేరే ప్రభుత్వాలు ఉన్నప్పుడు ఏమైంది, అక్కడి టెర్రరిస్టులు ఇక్కడికి వచ్చి మనల్ని చంపడం, మన అది హిందువు అని కాదు ముస్లిం అని కాదు అందరినీ చంపారు. చంపి ఆ నిందని హిందువుల మీద ఆర్ఎస్ఎస్ మీద వేయడం ఎంత దుర్మార్గమో చూడండి. లేదు ఇది పొలిటికల్ ఫైట్ అనుకుందామండి. అంటే ఒక పొలిటికల్ ఫైట్ని, ఒక హిందూ ఐడియాలజీని నాశనం చేయడానికి పాకిస్తాన్ని ఒక పక్క కాపాడుతూ ఇంకో పక్క పాకిస్తాన్ టెర్రరిస్టులు చేసిన దాడులని ఆర్ఎస్ఎస్ మీదికి వేయడం, ఇంతకన్నా నీచ నికృష్టమైన పని ఉండదండి నాకు తెలిసి. సో 26/11 నిందని కూడా ఆర్ఎస్ఎస్ మీద వేశారు. ఒక బుక్కుని కూడా ఒక దుర్మార్గుడు రాశాడు. అంటే మన దేశంలోనే ఒక ఎకోసిస్టమ్ ఏం చేస్తుందంటే ఆర్ఎస్ఎస్ని సమూలంగా నాశనం చేయడానికి, హిందువుల అస్తిత్వాన్ని కూడా నాశనం చేయడానికి పూనుకున్నారు. వీళ్లకు బహుశా ముస్లింల ఓట్లు మాత్రమే కావాలి. ఒరే దరిద్రులారా, మీకు ముస్లింల ఓట్లు కావాలంటే పొయ్యి పాకిస్తాన్కి తగలబడు. ఈ దేశంలో హిందువుల అస్తిత్వాన్ని నాశనం చేసి వాళ్ళే లేకుండా చేయాలని ఒక దుర్బుద్ధి ఎందుకు నీకు? సో మొత్తానికి ఏంటంటే ఈ 26/11 దాడిని ఎవరైతే సూత్రధారుడు ఉన్నాడో, ఎవడైతే ప్లాన్ చేశాడో వాడు మొత్తానికి అమెరికా అంటే ఈ డొనాల్డ్ ట్రంప్ అడ్మినిస్ట్రేషన్ వల్ల మనకు దొరికాడు, మన భారతదేశానికి వచ్చాడు. సో ఈ దుర్మార్గుడు, ఈ నరరూప రాక్షసుడు అసలు ఈ దాడులన్నీ ఎలా జరుగుతున్నాయి, మన దేశంలో ఉన్న దుర్మార్గులు ఎవరు, ఏ దుర్మార్గులు పాకిస్తాన్కి హెల్ప్ చేస్తున్నారు దాడులు చేయడానికి, ఇవన్నీ కూడా బయటపడాలి. ఇవన్నీ బయటపడిన తర్వాత నాకు తెలిసి ఈ తహవూర్ రానాకి ఖచ్చితంగా ఉరిశిక్ష పడుతుంది. అంటే 170 మంది ఎవరైతే ప్రాణాలు కోల్పోయారో, లేకుంటే వందలాది మంది ఎవరైతే ఈ టెర్రరిస్ట్ దాడికి గాయాలు పొందారో వాళ్ళందరికీ న్యాయం జరగాలి. వాళ్ళ ప్రాణాలైతే ఎలా రావు, కనీసం వాళ్ళకు న్యాయం జరిగి మన దేశంలోనే కూర్చొని మన దేశమే నాశనం అవ్వాలనే కోరుకునే దుర్మార్గులు కూడా బయటపడాలి. పడితే అప్పుడు అందరి ఆత్మ శాంతిస్తుందండి. సో అది ప్రేక్షకులు, మన దేశంలోనే ఉండే పొలిటికల్ పార్టీలు, హిందువుల సర్వనాశనాన్ని కోరుకునే పార్టీలు, వీళ్ళ గురించి మీరేమంటారో కామెంట్ రూపంలో ఖచ్చితంగా తెలియజేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పనిసరిగా లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. ఈ ఎవరైతే తీవ్రవాదులు ఉన్నారో, అంటే హిందువులని, హిందూ భావజాలాన్ని సర్వనాశనం చేయాలనే తీవ్రవాదులు ఎవరైతే మన దేశంలో ఉన్నారో వాళ్లకు కూడా శిక్ష పడాలా వద్దా లేదా మీరు కామెంట్ రూపంలో చెప్పండి ప్రేక్షకులు. మరో మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. జయ శ్రీరామ్.